SATYAM DHARMAM S D NEWS కి స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా మందస జిల్లా పరిషత్ హై స్కూల్లోని నూట ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా పూర్వ విద్యార్థులందరూ ఒకే చోట కలుసుకొని వేడుకలు చేసుకున్నారు. ఎంతో చరిత్ర కలిగి ఉన్న స్కూలు భవనాన్ని శిథిలావస్థకు చేరడంతో పూర్వ విద్యార్థులందరూ కలిసి ముప్పై లక్షల రూపాయలు విరాళాలు సేకరించి భవనాలు పురాతన కట్టడాలు కళ్ళు చెదిరేలా శ్రీ రాజా శ్రీనివాస్ మెమోరియల్ జిల్లా పరిషత్ హై స్కూలు పూర్వ వైభవాన్ని తీసుకొచ్చారు. ఈ కార్యక్రమానికి మందస శ్రీనివాస్ మహారాజ్ మునిమనవడు, పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష, మాజీ మంత్రి గౌతు శ్యామసుందర శివాజీ, మజ్జి తులసిదాస్ కుమార్తె లక్ష్మీ భవానీ, జిల్లా విద్యాశాఖ అధికారి తిరుమల చైతన్య తదితరులు పాల్గొన్నారు.
ఒక గురువు ఎలా అయితే తను చదువు చెప్పిన ప్రతి ఒక్క విద్యార్థి కూడా జీవితంలో గొప్పగా ఉండాలని, గొప్ప స్థాయికి ఎదగాలని తల్లిదండ్రుల కన్నా మిన్నగా ఆలోచిస్తారో, ఒకసారి శాసన సభ్యులుగా సభ్యురాలుగా ఎన్నికయ్యాక నా ప్రాంతం అభివృద్ధి చెందాలి అని అనుకుంటాం. కానీ ఇక్కడ ఆ పార్టీ వాళ్ళు ఉన్నారు, ఈ పార్టీ వాళ్ళు ఉన్నారు, మాకు ఓట్లు వేసిన వాళ్ళు బాగుండాలి, ఓట్లు వేయని వాళ్ళు ఊరికి డెవలప్ చేయమనే సంస్కృతి రెండు వేల పంతొమ్మిది వరకు ఎప్పుడూ లేదు. మధ్య తులసిదాస్ గారు కానీ, గౌతు లచ్చన్న గారు కానీ, మధ్య నారాయణరావు గారు కానీ, గౌతు శ్యామసుందర్ శివాజీ గారు కానీ, తర్వాత కాలంలో వచ్చి ఈరోజు మన మధ్య లే లేకుండా ఉన్న మరి జుత్తు జగన్నాయకులు గారు కానీ చాలా విలువలు గల రాజకీయాలు చేశారు.
శ్రీకాకుళం జిల్లా పలాస మున్సిపాలిటీలో మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంలో వైసీపీ శ్రేణులను కొత్త ఉత్సాహాన్ని నింపారు. ఎన్నికల ముందు చంద్రబాబు ప్రజలకు మభ్యపెట్టి మహిళలను, యువతను మోసం చేసిందని దయ్యపెట్టారు.
విలువ చాలా విలువైనదని ఈ సందర్భంగా తప్పు చేస్తున్నటువంటి వాళ్ళకైతే నేనైతే హెచ్చరించదలుచుకున్నాను. ఈ రకంగా కేసులు పెట్టి బెదిరించాడు. మరి ఇలాంటి సందర్భంలో సూపర్ సిక్స్ హామీలు అమలు చేయకుండా, తను చెప్పినటువంటి నూట నలభై మూడు హామీలు అమలు చేయకుండా ప్రజలు నాలుగు మందం తోలు మందమని భయపెట్టి బెదిరించి అడిగితే కేసులు కడతామన్నటువంటి సందర్భంలో మరి ప్రజలెవరూ నోరు తెరవలేక మౌనంగా అయిపోయినటువంటి సందర్భంలో ప్రజల తరపున మరి ఎవరు పోరాడాలి? ఎవరు పోరాడాలా? ప్రజల తరపున ఎవరు నడుము కట్టాలా? ప్రజల తరపున ఎవరు గట్టిగా నిలబడాలా? మనమే నిలబడాలి. ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే ఆ బాధ్యత తీసుకోవాలని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాం.
శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం ఎకువూరు గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ బెందాళం అశోక్, మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు.
కూటమి నాయకత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమం నెల రోజుల కార్యక్రమం చాలా విజయవంతంగా ఇప్పటికి దాదాపు పద్దెనిమిది రోజులు కావస్తుంది. ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి ఒక్క గ్రామంలో కూడా ప్రజలు చాలా ఉత్సాహంగా పాల్గొని ఈరోజు వాళ్ళే ప్రచారకర్తలుగా మారే ప్రయత్నం చేస్తుంది. చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా మళ్ళీ ఆ దుష్టుడు రాక్షసుడు మళ్ళీ అధికారం.
శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ జంటపట్నంలో ట్రాఫిక్ సమస్యలు రోజురోజుకి పెరుగుతున్నాయి. ప్రజలు ఇబ్బందులు పడకుండా చూడటానికి పోలీసులు యంత్రాంగానికి సవాలుగా మారింది. ఈ సమస్యకి పరిష్కారం సర్కిల్ ఇన్స్పెక్టర్ సూర్యనారాయణ పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ట్రాఫిక్ సమస్యలపై, ట్రాఫిక్ నియంత్రణ ఆంక్షలపై ప్రజలు, వాహనదారులు తెలుసుకోవాలని సూచనలు చేశారు. ట్రాఫిక్ అంతరాయానికి ఏర్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
అర్బన్లో రోజు రోజు ఈ ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ట్రాఫిక్ రద్దీ ఎక్కువ అవుతుంది, ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది. దాంతో ప్రజా జీవనానికి ఇబ్బంది అవుతుందని అవుతున్నందున అయితే మనం ప్రతిరోజు ఈ ట్రాఫిక్ వాహనదారులకి ఈ బిజినెస్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అందరూ కూడా తెలియజేయండి తెలియజేయవలసింది ఏమిటంటే, ప్రతిరోజు కూడా ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది వరకు ఉదయం ఏడు గంటల నుంచి ఆల్ వెహికల్స్ ఏవి కూడా లోపలికి మన పలాస టౌన్లోకి రావడం లేదు. ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇబ్బంది అవుతుంది. అయితే మీరంతా కూడా వీళ్ళంతా కూడా పది తర్వాత టౌన్లోకి ఆల్ వెహికల్స్ అలౌడ్, ఎక్సెప్ట్ ఎవరైనా సరే టోల్ గేట్ని అవాయిడ్ చేయడానికి అవుట్ ఆఫ్ స్టేట్ వెహికల్స్ ఏమైనా వస్తే మాత్రం వాటికి మాత్రం ఫైన్ వేస్తారు తప్ప మిగతా ఏ వెహికల్స్ కూడా ఫైన్ అనేది ఉండదు. రాత్రి పది నుంచి మార్నింగ్ ఏడు వరకు, మార్నింగ్ ఏడు నుంచి అప్ టు ఈ రాత్రి తొమ్మిది వరకు కూడా all vehicles not allowed, except any emergency gas, perishable goods, కూరగాయలు ఇలాంటివి ఏమైనా ఎమర్జెన్సీ ఏమైనా ఉంటే టూ టు ఫోర్ ఆ ప్రాంతంలో అలౌ చేస్తాం. టూ టు ఫోర్లో కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంటుంది లంచ్ టైంలో, ఆ టైంలో అలౌ చేస్తాం. మిగతా టైంలో మాత్రం పర్టికులర్గా ఈ మార్నింగ్ పీక్ అవర్స్ అంటే మార్నింగ్ ఎయిట్ టు టెన్ ఆఫీసులు, స్కూళ్ళు, కాలేజీలు అన్నీ ఉంటాయి. అలాగే అదే మాదిరిగా ఈవినింగ్ ఫైవ్ టు ఎయిట్ పిల్లలు స్కూల్ నుంచి four to four to eight evening పిల్లలు అందరూ కూడా కాలేజీలు, స్కూళ్ళు అన్నీ కూడా రిటర్న్ అవుతుంటారు కాబట్టి ఆ టైంలో హెవీ వెహికల్స్ ఏవి కూడా లోపలికి అలౌ చేయడం లేదు. ఇటు నుంచి బెండి బెండి గేట్ నుంచి కానీ, అటు కోసంపురం వైపు నుంచి కానీ, ఇటు మొగలపాటు వద్ద నుంచి కానీ ఎక్కడ కూడా హెవీ వెహికల్స్ ఏవి కూడా అలౌ చేయబడవు. ఈ విషయం ప్రజల అందరూ కూడా ప్రజలంతా గమనించి ట్రాఫిక్ మన పలాస ట్రాఫిక్ పోలీస్కి సహకరిస్తారని మూలంగా మేము విన్నవించుకుంటున్నాం.